మిథున రాశి వారికి నవంబరు నెల ఇరవై రెండవ తేదీ శుక్రవారం అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. మీ జీవితానికి ఇది టర్నింగ్ పాయింట్. వింటే ఎగిరి గంతేస్తారు. మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? నవంబరు నెల ఇరవై రెండవ తేదీ మరియు శుక్రవారం రోజున వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతూ ఉన్నాయి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతూ ఉంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double.
మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. ముఖ్యంగా వీరికి నవంబరు నెల ఇరవై రెండవ తేదీన వీరి జీవితంలో ఊహించని మార్పులు చోటు చేసుకుంటాయి. ప్రారంభించబోయే పనులలో మీరు కొన్ని ఇబ్బందులు అనేవి పెరగకుండా చూసుకున్నట్లయితే మీకు అధికమైనటువంటి అనుకూలత కనిపిస్తుంది. అధికారులను ప్రసన్నం చేసుకునేలాగా ముందుకు సాగండి. క్రమంగా సమస్యలు తగ్గుముఖం పడతాయి. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దండి. మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ సందర్శనం శుభప్రదం. బుద్ధి కుశలతతో పనిచేసి అనుకున్నది సాధిస్తారు. ధనలాభం ఉంటుంది. బుద్ధి బలంతో ఆపదలు దూరం అవుతాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఉద్యోగంలో మిశ్రమకాలం కనిపిస్తుంది. వ్యాపార పరంగా మేలు చేకూరుతుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన పనులలో ధైర్యం తగ్గకుండా చూసుకోవాలి. తోటివారి కారణంగా మేలు జరుగుతుంది. ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది. చెయ్యని పొరపాటుకు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆగ్రహావేశాలతో ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ఇష్టదైవ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ప్రారంభించబోయే పనులన్నీ కూడా మీకు నిర్విఘ్నంగా పూర్తి అవుతాయి. మీరు ఊహించని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకుంటాయి. మీకు ఉన్న పళంగా అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఈ శుక్రవారం రోజున ఇరవై రెండవ తేదీ శుక్రవారం రోజున అదృష్ట దేవత స్వయంగా వచ్చి మీ తలుపు తట్టబోతోంది. ముఖ్యంగా మీరు కొన్ని విషయాల్లో జాగ్రత్తలు పడాలి సుమా. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. అనవసరంగా ఖర్చులు నియంత్రించుకోవాల్సి ఉంటుందని సూచన. ఆర్థిక సమస్యలు, బాధలు, ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. వ్యాపారస్తులకు ఖర్చు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం కెరియర్ పరంగా కొంత ఆటుపోట్లు అధికంగానే కనిపిస్తున్నాయి కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వాహనాలు నడిపే సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో రాజకీయ ఒత్తిళ్లు, సమస్యలు ఏర్పడినా సరే మీరు అసలు భయపడిన అవసరం లేదండి. ఈ రాశి వారికి ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే కష్టాలు బాధలు పడి ఉన్నారో మీకు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా అన్ని విషయాల్లో కూడా మీకు అనుకూలత లేక ఎటువంటి విషయాల్లో మీరు చాలా బాధలు పడి ఉన్నారో అటువంటి విషయాలన్నింటిలో కూడా మీకు అనుకూలమైనటువంటి సంవత్సరంగా ఇది మనం చెప్పవచ్చు. గత కొంతకాలంగా ఎదురైన అనారోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఆరోగ్యపరంగా మిథున రాశి వారికి సంవత్సరం కొంత అనుకూలత అనేది ఉంటుంది మరియు సత్ఫలితాలు కూడా కలిగించే సంవత్సరంగా చెప్పవచ్చు. మిథున రాశి వారికి ఈ సమయంలో మరింత శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే దక్షిణామూర్తి గారిని పూజించాలి. బుధవారం రోజున దక్షిణామూర్తి స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రం వంటివి పారాయణం చేయాలి. గురువారం రోజున దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించి పూజించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా క్లియర్గా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి మనం చెప్పాలి. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. చంచల స్వభావం కూడా కలిగి ఉంటారు. కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే కూడా వదిలిపెట్టేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. ఈ మిథున రాశి వారు వివాదాలకు దూరంగానే ఉంటారు. కానీ వీరి సమస్యలకు మాత్రం దూరంగా పారిపోరు, పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా కనిపిస్తుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తుంటారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి తమ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు అనేవి ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి కూడా వీరు వచ్చే సూచనలు కూడా ఉన్నాయి.
ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వీరి గుట్టు సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణ అనేది ఇస్తారు. కానీ చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యా వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచన సంబంధించిన వృత్తులు యందు చక్కగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులుగా ఉంటారు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందువలన వీరికి ధనం గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. ఈ రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకోగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేందు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అయితే కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం కలిగి ఉంటారు. సంగీతం నందు మంచి నైపుణ్యత ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టుపని, అల్లిక పని, గృహోపకరణాలు అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో ప్రత్యేకమైన కౌశలం కూడా దాగి ఉంటుంది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.